వస్తుంది, ఇంకెక్కడుందంటారు దీంట్లో? సో ఈ సిట్కు ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు. ఖచ్చితంగా పెట్టే దొంగ కేసులే. మీరు బాగా చూసినారు అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ లిక్కర్ సంబంధించి, డిస్టిలరీస్కి సంబంధించి ఏ డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము ఎవరు పర్మిషన్ ఇవ్వలేదే. ఆ డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చినదంతా చంద్రబాబు నాయుడే. మరి సరే, డిస్టిలరీస్ నుంచి ఈ విధంగా అవకతవకలు జరిగినాయి, బలవంతంగా ఉన్నారు. సో దీనిలో డిస్టిలరీస్ కూడా భాగస్వాములే అయినప్పుడు వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు? ఈ ఈ ఈ మందు సరఫరా చేసిన ఆల్ the dictionaries వీళ్ళ మీద ఎందుకు కేసు పెట్టడం లేదు? సో దీన్ని ఏదో విధంగా ఎస్టాబ్లిష్ చేయాలని కొంతమంది ఆఫీసర్లను బెదిరించి వాళ్ళని అప్రూవల్ అని ఏదేదో కథనాలు చూస్తున్నాం. డెఫినెట్గా లా చట్టం ముందు ఉండేది, ఆ చట్టానికి అనుకూలంగా చట్టం ముందర నిలబెట్టి ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాము. ఖచ్చితంగా నిర్దోషులుగా ఈ కేసులోంచి అందరూ బయటకు వస్తారు.
అంటే మద్యం కేసులో మీ పార్టీ సంబంధించిన కీలక నాయకులు కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇది సహజంగా మీ కేడర్లో కొంత నిర్వేదాన్ని కలిగించింది. దీన్ని ఏ విధంగా ఎదుర్కొని ముందుకు
డెఫినెట్గా these are all ఎక్స్పెక్టెడే. ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఒక ఆలోచనతో ఈ ఈ ప్రభుత్వం జరుగుతుంది. మనం మొత్తానికి చూసినట్టే చిన్న చిన్నది ఇదే కానీ ఒక గ్రామ స్థాయిలో కూడా ఒక చిన్న గొడవ జరిగినప్పుడు వాడొచ్చి ఇంటి మీద గొడవ చేసినా కానీ మా మీద కేసులు పెట్టే సందర్భం. సో అంత మైక్రో లెవెల్లో నుంచి కూడా దీన్ని మానిటర్ చేస్తున్న సందర్భం. So we are all ready for any కే ఎలాంటి కేసులు పెట్టినా ఏ దానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఎటువంటిదైనా సరే చట్ట ప్రకారం మేము వాటిని ఎదుర్కోగలుగుతాము. డెఫినెట్గా ఎవరెవరైతే దీనిలో భాగస్వాములు అవుతున్నారో, దీనిలో అంత ఉత్సాహంగా చేస్తున్నారో రాబోయే కాలంలో దాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరుతారు.
ఒకవైపు కేసులు, మరోవైపు మీ పార్టీ అధినేత జగన్ పర్యటన మీద కూడా ప్రభుత్వం ఆంక్షలు పెడుతుంది. పెద్దారెడ్డి గారు అయితే నియోజకవర్గంలో పోనీయకుండా చేసింది. ఇలాంటి పరిస్థితి నుంచి ఏ విధంగా బయటపడతారు?
డెఫినెట్గా we are fighting కదా. మా చిన్నాన్న కూడా ఫైట్ చేస్తున్నాడు, వెళ్తున్నాడు. మళ్ళీ పోలీసులు కోర్టుకు వెళ్ళాము. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే court has given guidelines, మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి. డెమోక్రటిక్ సిస్టంలో ఈ విధంగా పోండి అని చెప్పినా కానీ అక్కడ ఉన్న పోలీసులు అది చేయలేకపోవడం జరిగింది. మేము కంటెంప్ట్కు కూడా వేయడం జరిగింది. That's before the court, maybe twenty third twenty fourth ఎప్పుడు అని చెప్పి చెప్పారు. అది వచ్చిన తర్వాత దాని మీద కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ బొగ్గు రాజ్యాంగం ఈ అక్రమ కేసులు ఎన్ని పెడుతున్నారు. నిజంగా మీ పార్టీ ఆ కేసులన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటుందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా we are fighting for the ఏ కేసుకైనా భయపడుతున్నాం కదా. మీరు సింపుల్, మీరు ఎంత అనగదొక్కాలని చూస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలను అనగదొక్కాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తే దానికి మూడింతలుగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం అవుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే వచ్చే జనాలే, ఆ క్రౌడే దానికి నిదర్శనం. దీంట్లో ఎటువంటిది లేదు. ఈరోజు చూసినారు అంటే జనాలు ప్రతి సందర్భంలో కూడా రైతు అనే వ్యక్తి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నాడు. మనకు మాకు ఎప్పుడు ఉండేది ఇదే, వర్షాకాలంలో రావాల్సిన వానలు ఎండాకాలంలో వచ్చినాయి. రైతులు పరిస్థితి చూస్తే చూడు, ఒక రైతు ఇబ్బంది పడుతున్నాడని పరిస్థితి ఉంటే ఈరోజు నిన్న చూసినారంటే ఆరు వందల రూపాయలు ఒక టికెట్ రేట్ పెంచి ఇచ్చిన సందర్భం చూస్తున్నాం. అదే అదే ఆరు వందల రూపాయలు లేకుంటే రైతు గిట్టుబాటు ధర మీద వీళ్ళు ఆలోచించవచ్చు కదా. కానీ ఏ పార్టీ కూడా జనం కోసము ప్రజల కోసం ఆలోచిస్తున్న పరిస్థితి ఈరోజు ప్రతి పాలకపక్షం చూడటం లేదు, కూటమి చూడటం లేదు. డెఫినెట్గా పీపుల్ are వాళ్ళు బాగా జడ్జి చేయగలుగుతారు ఎవరిని ఏ విధంగా చేయాలని. డెఫినెట్గా రాబోయే కాలంలో వాళ్ళందరి మీద కూడా ప్రజలు ఒక తీర్పుని ఇవ్వబోతున్నారు.
అంటే మద్యం కేసులో ప్రస్తుతం రెడ్ కార్నర్ నోటీసులు అంటున్నారు, ఈడీ రంగప్రవేశం, సిబిఐ ఇదంతా నడుస్తుంది. ఇదంతా కూడా మీ పార్టీకి కొంచెం నష్టదాయకం కదా.
నేను ఒక చెప్తాను, మా పార్టీ ఎస్టాబ్లిష్ అయినదే ఒక డిఫరెంట్ సినారియోలో అయినది, మిగతా పార్టీస్ లాగా కాదు. మా నాయకుడిని పదహారు నెలలు జైల్లో పెట్టారు, ఆస్తులు అప్పుడు కూడా ఈడీను సిబిఐ సోనియా గాంధీ గారు సీజ్ చేశారు. ఈ బౌన్స్ బ్యాక్ కదా, ఎనికి రిటర్న్ అయినాం కదా, సేమ్ ఇంతకు మూడింతలుగా రిటర్న్ అవుతాము ఖచ్చితంగా కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో రాబోతున్నాం.
అంటే ఇప్పటికీ ఇంకా సంస్థాగతంగా పూర్తి స్థాయిలో మీ పార్టీ నిర్మాణం కాలేదనేటువంటి ఒక విమర్శ కూడా ఉంది.
సంస్థాగతంగా నిర్మాణం కాకపోవడానికంటూ ఏంది నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు సంస్థాగతంగా లోకల్ బాడీస్లలో చూస్తారంటే సంస్థాగత నిర్మాణమైనాం కాబట్టి మేము పోటీ చేసి అన్ని గెలవడం జరిగింది. సంస్థాగతంగా నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ మన లోకల్ బాడీస్లలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా కూడా పోటీ చేయలేని పరిస్థితి, అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి. మేము గెలిచిన వాళ్ళని పీక్కొని మళ్ళీ వాళ్ళు సంబరపడుతున్న పరిస్థితి. మా ప్రస్థానం పన్నెండేళ్ల రాజకీయ ప్రస్థానానికి నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రస్థానానికి చూడండి. ఒక జగన్మోహన్ రెడ్డి మేమే అంత బలహీనంగా ఉండింటే, మే మేమంత బలహీనమైంటే అంతమంది కలిసి రావాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి? అంటే మీకు ఎక్కడా ఉండదు దేశంలో. దేశంలో Telugu Desam party, B J P party, communist party, Janasena party వీళ్ళన్నిటికీ కూడా వ్యతిరేకంగా పుట్టి ఉండేది ఎవరిది? కాంగ్రెస్ పార్టీకి పుట్టినది. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మాకు వ్యతిరేకంగా రా, నీకు దేశంలో ఎక్కడా ఉండదు. ఒక ప్రాంతీయ పార్టీని నిలువరించడానికి ఇన్ని పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఏకం కలిసి వస్తున్నాయి. అయినా కానీ we got the forty percent. ఇంతకు మించి మేమేం కిందికి దిగజారేది ఉండదు, ఇంతకు మించి పైకి పోయేదే ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా we are coming back.
అంటే పవన్ కళ్యాణ్ వ్యవహారాన్ని ఏ విధంగా చూస్తారంటే, ఆ పొగాకు, మామిడి రైతులు వీళ్ళందరూ గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతుంటే తన సినిమాకు మాత్రం టికెట్ రేట్లు పెంచమని చెప్పి ప్రభుత్వాన్ని కోరి జీవోలు కూడా తీసుకున్నారు.
Pawan Kalyan తన మీటింగ్స్లోనే చెప్పాడు, హీజ్ not administrator, నేను పాలన చేయలేను, పాలనకు పనికిరాను, నేను ఏదన్నా ఉంటే గలాటలు చేయడానికి పోరాడడానికి మాత్రమే పనికొస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అతన్ని ఒక టూల్గా, ఒక ఆయుధంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకోవడం జరిగింది. సో అడ్మినిస్ట్రేషన్లో అతనే చెప్పడం జరిగింది తన రోల్ ఏమీ లేదు అని, ఏదన్నా కానీ పోరాటాలు దానికి అని చెప్పేసి. సో తన గొంతును, తనకున్న ఆ సినిమాకున్న క్రేజ్ను మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకొని ఆ ఈరో ఆ రోజు సక్సెస్ కావడం జరిగింది. ఈ రోజు పవర్లో ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం చంద్ర పవన్ కళ్యాణ్ యొక్క బలం, బలహీనత కూడా వాళ్ళు నమ్ముకున్న ఫ్యాన్స్కి వాళ్ళందరికీ కూడా అర్థమైంది. కాబట్టి డెఫినెట్గా he is going to be zero.
సరే, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎలా ఎవరైనా వస్తే చూస్తామంటే
ఇలా చాలామంది అన్నారు, వచ్చాము, డెఫినెట్గా కూడా రేపు కూడా రాబోతున్నాము.
సాధారణంగా సాధారణ ప్రజల్లో సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి అంశంపై ఎదురు చూస్తారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి క్యాబినెట్లో కూడా మద్యంకి సంబంధించినటువంటి అంశంపైన చర్చించేటువంటి సిచ్యువేషన్.
డెఫినెట్గా మద్యం పాలసీ మీద మీరు చూస్తే ఈ రోజు కాదు, ఈ మద్యం పాలసీ మీద మీరు ninety nine to two thousand four మధ్యలో కూడా ఆ రోజు మైసూరారెడ్డి గారు కూడా who is the big boss అని చెప్పేసి లేవనెత్తిన సందర్భం. ఆ రోజు ఆ రోజుల్లోనే ఈయన లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు. ఆల్రెడీ కూడా ఈ క్యా ఈ కేసుకు సంబంధించి నేను ఇంత ముందుకు చెప్పిన విధంగా ఈ డిస్టిలరీస్ ఏవే కానీ మేము ఇచ్చినది కాదు. మేము చేసిన ఏకైక తప్పు ఒకటే ఒక చోట, నిజం గట్టిగా చెప్పలేకపోయినాం, చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు మాట్లాడలేకపోయినాం. అది మా పార్టీ చేసిన అతిపెద్ద తప్పు. ఎందుకంటే వాళ్ళు ఈ భూమి భూము ఈ బీర్లను అన్నింటినీ చూపించేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్లని వాళ్ళంతగా ప్రచారం చేసినా కానీ లేదా ఇవన్నీ తెచ్చినది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ టెన్యూర్లోనే తెచ్చారు అనే విషయాన్ని కూడా మేము గట్టిగా ప్రజల్లోకి తీసుకొని పోలేకపోవడము మేము చేసిన అతిపెద్ద తప్పుగా భావిస్తున్నాం. వాళ్ళు చేసిన అబద్ధపు మాటలు, కుట్రపూరితమైన అంశాలను మేము ఖచ్చిత జనంలోకి రివర్స్గా కౌంటర్ ఇవ్వలేకపోతు పోయినాము అధికారంలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఏ డిస్టిలరీ మేము ఇవ్వలేదు. ఉన్న డిస్టిలరీస్ కన్నా మాకు ఫేవర్ చేసినట్టు ఈ విధంగా చేసినట్టు మరి ఎన్ని డిస్టిలరీస్ మీద కేసు పెట్టారు, ఎన్ని డిస్టిలరీస్ని ఉన్న ఎండీస్ని అరెస్ట్ అరెస్ట్ చేసినారు, దాని ఓనర్లను అరెస్ట్ చేసినారు చెప్పమనండి. So these are all bogus. అవన్నీ ఇచ్చిన పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడే.
అంటే మీ ప్రభుత్వం ఏమన్నా చంద్రబాబు మీద దాదాపు ఆరేడు కేసులు నమోదు చేశారు, ఒక కేసులో అరెస్ట్ కూడా అయిన పరిస్థితి. సో ఆ కేసులు ఇప్పుడు నీరు గారుస్తున్నారు అనేటువంటి ఒక విమర్శ వస్తున్నా కూడా మీ పార్టీ ఏం చేస్తుంది దాన్ని?
డెఫినెట్గా we are legal battle చేస్తున్నాం. ఇప్పుడు వాలంటీర్ల మీద పట్టిన కేసును కూడా వాళ్ళు ఏదో రివిజన్ పిటిషన్ వేయడం జరిగింది. చంద్రబాబు ఆ రోజు పవన్ కళ్యాణ్ ముప్పై వేల మందిని కిడ్నాప్ చేసినాడు అని చెప్పేసి ఇవి చేసినారు, అమ్మాయిల్ని చేసినాడు అనే ఒక అంశం మీద వాళ్ళ నేమనెత్తిన దాని మీద కూడా మేము కౌంటర్ వాళ్ళ ఆ కేసుని తీసేయాలని చెప్పేసి వేయడం జరిగింది. లేదు మళ్ళీ దాని మీద కోర్టుకు అప్పీల్ చేయడం. డెఫినెట్గా లాలో ఉన్న ఏ అవకాశాన్ని వదలకుండా ఖచ్చితంగా మేము కౌంటర్ చేస్తామండి.
ఫైనల్గా రాయలసీమకు సంబంధించి సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా చంద్రబాబు తెచ్చారు, గవర్న జగన్ ఏ ఒక్కదాన్ని కూడా చేయలేకపోయాడని ఇటీవల కూడా విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతన్నలను అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం అంది. ఈరోజు రోడ్ల మీద టమోటాలు ఏ ప్రతి పంటను చూడండి రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తారు. చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తాను చెప్పండి, ప్రతిదీ తనే కనిపెట్టినాను అంటుంటాడు. సైబరాబాద్ నేనే అంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు, ఇంకో ఏదేదో వ్యాలీస్ చెప్తున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఉండేది ఒకటే వ్యాలీ, అది ఆక్వా వ్యాలీ. ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్గా ఉంటుంది. మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంతకు మించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు. ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అవుతాయి. చంద్రబాబు నాయుడు ఫర్ సేల్ పెట్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫర్ సేల్ పెట్టేసినాడు. సో దాని నుంచి ఏదన్నా తీసి ఇవ్వాలి అనే ఉద్దేశం చెప్తున్నాను. మొదటి నుంచి కూడా మా పార్టీ వాదన అదే. మేము దగ్గర దగ్గర ఎవ్రీ ఇయర్ ఈ పథకాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి అంటే డెబ్బై వేల కోట్ల దాకా అవుతుంది. అది ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ చూసుకొని ఆదాయాలు చూసుకుంటే ఆ పథకాలు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే మేము అట్లా నోటికొచ్చినట్టు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు నోటికొచ్చినట్టు చెప్పి ఈరోజు ఎప్పుడైతే హామీలు అమలు చేయాలనుకున్నప్పుడు వచ్చేకల్లా రాష్ట్రాన్ని అమ్మేయాలా, ఇది అమ్మేయాలా అనేది చెప్తున్నాడు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఫార్ సేల్ పెట్టేసింది.